జై సాయిరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. మంచివారితో స్నేహం చేస్తే ఎలా ఉంటుంది అనేదానికి ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక ఊరిలో, అంటే పూర్వకాలంలో ఒక రాజ్యంలో ఒక దొంగ ఏం చేస్తాడు, పట్ట పగలే దొంగతనానికి రాజ్యంలోకి వెళ్తాడు. కోటలోకి కోటలోకి వెళ్ళి దొంగతనం చేసుకొని అక్కడ ఉన్న నగలు అవన్నీ మూట కట్టుకొని బయటికి వెళ్ళాలి అని చూస్తాడు. అక్కడ ఉన్న భటులు వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఉండడంతో తను తప్పించుకోలేకపోతాడు. తప్పించుకోలేను అని కూడా తనకు అర్థమైపోద్ది. సరే, ఎలాగోలాగా తప్పించుకోవాలని గట్టిగా ప్రయత్నం చేస్తాడు. గట్టిగా ప్రయత్నం చేసి బయటకు వస్తాడు. బయటికి రాగానే రాజభటులు చూసి తనను వెంబడిస్తారు. తను పరిగెత్తి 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 ఇంకా అతను ఏమనుకుంటాడు, ఎంత పరిగెత్తినా ఈ రాజభటుల బారి నుండి నేను తప్పించుకోలేను అని అర్థం చేసుకుని ఊరి చివరికి వచ్చేసరికి ఊరి చివరి ఏముంటుంది, శ్మశానం ఉంటుందన్నమాట. అక్కడ తన చేతిలో ఉన్న నగల మూటను ఒక చెట్టు పొదలోకి విసిరేసి అక్కడ శ్మశానంలో ఉన్న బూడిదని తీసుకొని గబగబా ఒళ్ళు మొత్తం పూసేసుకొని ఆ చెట్టు కింద ఎంచక్కగా సాధువులాగా ధ్యానంలో కూర్చున్నట్టు యాక్టింగ్ చేస్తూ కూర్చుంటాడు. కూర్చోగానే ఈ వెనకాల భటులు మొత్తం అతన్ని వెంబడిస్తూ వస్తున్నారు కదా, వెళ్ళి అక్కడ శ్మశానంలో ఎక్కడ వెతికినా కనపడడనమాట. కనపడకపోయేసరికి ఇటుగా వచ్చేసరికి ఆ చెట్టు కింద అంతా బూడిద మొత్తం ఒళ్ళు మొత్తం పూసుకొని కూర్చునే వ్యక్తిని చూసి, అబ్బా మన ఊరికి గొప్ప సాధువు వచ్చారు, బూడిద పూసుకోగానే ఏమనుకుంటారు, అఘోరాలు అనుకుంటారు, పెద్ద సాధువు వచ్చారు అని చెప్పేసి ఈ భటులందరూ ఏం చేస్తారు, అతనికి నమస్కారం చేసుకొని ఎంచక్కగా మంచిగా అనమాట చేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే వీళ్ళు వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోరుగా, గమ్ముగా ఉండరుగా. ఊర్లోకి వెళ్తూ ఊర్లో వాళ్ళందరితో, మన ఊరి చివర శ్మశానం దగ్గర ఒక సాధువు వచ్చారు, గొప్ప సాధువు, ఆయనను అనుకున్న ఏమనుకున్న కోరికలన్నీ తీరిపోతాయి, మన సమస్యలన్నీ తీరిపోతాయని ఈ రాజభటులు అనుకుంటూ వెళ్తారు. అది ఆ నోట ఈ నోట పడి ఊరు మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది. ఊరు మొత్తం స్ప్రెడ్ అయిపోయేసరికి ఈ ఊళ్ళో వాళ్ళందరూ ఏం చేస్తారంటే అతనికి తినడానికి పండ్లు, ఫలాలు, ఆహారం అన్నీ తీసుకొచ్చి పెట్టి దండం పెట్టి ఆయన దగ్గర కూర్చొని కొద్దిసేపు బాగా ఆనందంగా ఉండి వెళ్తూ ఉంటారు. ఈ దొంగ జపం చేస్తున్న సాధువుకి ఏమనిపిస్తుంది అంటే, నేను దొంగని, దాని బారి నుండి తప్పించుకోవడం కోసం కేవలం బూడిద పూసుకొని ఈ సాధువు వేషమేస్తేనే నాకు ఇంత ఇంత ఆదరణ అభిమానాలు వస్తున్నాయే, నేను నిజంగా దొంగతనాన్ని విడిచిపెట్టి సాధువులాగే నా జీవితం గిన సాగిస్తే నేను ఇంకా ఎంత ఉన్నత స్థితికి వెళ్తాను అని అతను మనసులో ఒక ఆలోచన అవుద్ది. ఇంకా వాళ్ళు తెచ్చిపెట్టిన తింటూ అక్కడే ఉంటూ ఇంకా తను ఎక్కడికి వెళ్లకుండా తన జీవనాన్ని సాధు జీవనంగా మార్చి మారిపోతుంది అనమాట. అప్పుడు అనిపిస్తుంది సజ్జన సాంగత్యం ఇంత గొప్పదా అని. ఇది తెలుసుకున్న మహారాజు వారు కూడా అతన్ని చూడ్డానికి వస్తాడు. అతన్ని చూడ్డానికి వచ్చినప్పుడు ఈ సాధువు వాళ్ళ ఇంట్లోనే కదా దొంగతనం చేసింది. అప్పుడు మనసులో క్షమాపణ చెప్పుకుంటాడు. ఓ రాజా, నన్ను క్షమించు, నేను అజ్ఞానముతో నీ కోటలో దొంగతనం చేశాను అని చెప్పేసి ఏం చెప్తాడు, తను దొంగతనం చేసిన కర్మ నుండి తప్పించుకోవాలి కదా. అప్పుడు రాజుకు చెప్తాడు, పలానప్పుడు మీ కోటలో దొంగతనం జరిగింది కదా, ఆ నగలు ఎక్కడున్నాయో చెప్తాను అని చెప్తాడు. అప్పుడు ఆశ్చర్యపోతారు అందరూ. అప్పుడు సరే అని చెప్పేసి రాజుగారు ఆనందిస్తారనమాట. అటుగా చేయి చూపించి అదిగో ఆ చెట్ల పొదల్లో ఉన్నాయి మీ నగలు అవి అని చెప్పేసి చెప్తాడు. చెప్పంగానే ఇంకా రాజుకి మరీ ఇంకా నమ్మకం ఎక్కువైపోద్ది. పోయిన నగలు దొరికాయి, సాధువుకి ఇంత జ్ఞానం ఉందా, ఎప్పుడో పోయిన నగలు కూడా చూపించగలిగారు అని చెప్పేసి ఇతన్ని అక్కడ కూర్చోబెట్టుకోకుండా తన కోటకే తీసుకెళ్ళిపోతాడు. కోటకు తీసుకు వెళ్ళి అక్కడ రాచమర్యాదలతో అతనికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి మందిరం కట్టించి తనను సాక్షాత్తు ఒక గురువు అంటే భగవంతుడిలాగా అందరూ వచ్చి పూజలు చేసుకునే స్థితికి అతన్ని తీసుకెళ్తాడనమాట. రోజు రాజుగారు రావడము, ఎన్నో కొన్ని నీతి మాటలు మాట్లాడుకోవడము, రాజ్యానికి సంబంధించినటువంటి విషయాలన్నీ చర్చించుకోవడం జరుగుతూ ఉంటుంది. అది జరిగే అప్పుడల్లా ఆ దొంగకు, అంటే సాధువు ఫస్ట్ దొంగ కదా అనుకుంటాడు, నేను చేసినటువంటి పనికి ఈ కోటలో దొంగతనం చేస్తే, అంటే ఆ రోజు ఉన్న అజ్ఞానానికి దాన్ని తొలగించుకోగానే అదే ప్లేస్లో మళ్ళీ నేను ఎంత గౌరవింపబడుతున్నాను అని చెప్పేసి తన మనసులో ఇంకా మలినాలన్నీ తీసేసుకొని ఎంతో ఉన్నతంగా ఉంటాడనమాట. అట్లాగే మనసులో మలినం అనేది లేకపోతే ఎక్కడైనా ఎప్పుడైనా మనం గౌరవప్రదంగానే ఉంటాం. అలాగే ఇనుము మట్టి మట్టితో చేరితే తుప్పు పడుతుంది. అదే ఇనుము ఇన్ అగ్నితో చేరితే ప్రకాశవంతంగా మారిపోతుంది. ఏ రూపం దాల్చాలనో ఆ రూపం వస్తుంది. అలాగే మానవుడు కూడా ఎప్పుడు మంచి మాటలు, సత్సంగాలు అంటే సత్స మంచి వారితో స్నేహము అని గ్రహించి మంచి దారి వైపు నడుచుకుంటూ ఉంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదిగి గౌరవింపబడడం ఖాయం. Thank you Sairam.